మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా యూరిన్ లీక్ ఇబ్బంది ఉందండి అనే వస్తారు మన దగ్గరికి. అంతకు మించి చెప్పలేరు అనమాట.
హ్మ్.
అందుకు మేమే అడుగుతాం.
హ్మ్.
ఈ లీక్లో పలు రకాలు ఉంటాయి అనమాట.
హ్మ్.
ఒకటి అర్జెన్సీ. ఫస్ట్ అర్జెన్సీ అంటే మూత్రం బ్లాడర్లో ఉన్నప్పుడు ఒక స్టేజ్ తర్వాత మూత్రం వెళ్ళాలని ఒక ఫీలింగ్ వస్తే ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే ఎంబడే వెళ్ళిపోవాలి ఇంకా.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఆ టాయిలెట్ చేరుకునే లోపే నాలుగు చుక్కలు యూరిన్ పడిపోతుంటాయి.
హ్మ్.
దాన్ని అర్జ్ లీక్ అంటాం, అర్జ్ ఇన్కాంటినెన్స్.
ఓకే.
అంటే మూత్రం బ్లాడర్లో నిండుతున్నట్టు మీకు తెలుస్తుంది, వెళ్ళాలి అని ఒక ఫీలింగ్ కూడా మీకు తెలుస్తుంది, ఆపుకోవాలనేది కూడా మీకు తెలుసు, ఆపుతున్నారు కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఒక స్టేజ్ తర్వాత ఇంకా ఆపలేరు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ యూరిన్ కాస్త లీక్ అయిపోతుంది. That is called as urge incontinence. దీనికి కారణాలు బ్లాడర్కి సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, ఓవర్ యాక్టివ్ బ్లాడర్ అంటాం. కాస్త బ్లాడర్లో అలజడి ఎక్కువ ఉండి బ్లాడర్కి చాలా ఇరిటబుల్ ఉంటుంది అనమాట. అప్పుడు కూడా లీక్ అవ్వచ్చు.
ఓకే.
రెండవది స్ట్రెస్ లీక్ అంటాం.
హ్మ్.
ఇది ఎక్కువ మిడిల్ ఏజ్ అండ్ కొద్దిగా ఎల్డర్లీ విమెన్లో చూస్తాం. ఈ స్ట్రెస్ లీక్ అనేది తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు, కొంతమందికి కింద కూర్చొని లేసేటప్పుడు, కాస్త బరువులు ఎత్తిన, ఇటువంటి సిచ్యువేషన్లో గట్టిగా నవ్వినా, ఇటువంటి సిచ్యువేషన్లో కూడా కాస్తంత యూరిన్ లీక్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఎంత యూరిన్ లీక్ అవుతుంది అనేది దానికి ఒక గ్రేడింగ్ మెకానిజం ఉందండి. కొంతమందికి కొద్ది కొద్దిగా అవ్వచ్చు, కొంతమందికి చాలా ఎక్కువ పడుతుంది.